మేడే కులమతాలను రెచ్చగొట్టి వాటిని అడ్డం పెట్టుకొని ఓట్లు దండుకునే దొంగ నాయకులకు ఏం తెలుసు నిరంతర శ్రామికుల గొప్పతనం? దేవుడు దయ్యాల పేరు చెప్పి ప్రజలని భక్తి ముసుగులో భయభ్రాంతులతో ఉంచుతూ ఎలాంటి శ్రమ చేయకుండా దోచుకు తినే సోమరపోతులకేం తెలుసు కార్మికుల కర్షకుల గొప్పతనం? నేడు ప్రపంచ దేశాలు పురోగభివృద్ధి సాధిస్తున్నాయంటే, ప్రగతి పథంలో నడుస్తున్నాయంటే శ్రామికుల శ్రమ ఫలితమే. రెక్కలు ముక్కలు చేసుకుని తమ రక్తాన్ని చెమటగా మార్చే శ్రామికులంతా కలిసి అహర్నిశలు శ్రమిస్తుంటే కొందరు మాత్రం కోట్లకు పడగలెత్తుతున్నారు. అద్దాల మేడలలో విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఒక రకమైన సామాజిక వర్గాలు నాయకులుగా ఎదుగుతుంటే మరో రకమైనటువంటి సామాజిక వర్గాలు ఓటర్లుగా మారుతున్నారు. అలాగే ఒక రకమైనటువంటి సామాజిక వర్గాలు ఓనర్లుగా ఎదుగుతుంటే మరో రకమైనటువంటి సామాజిక వర్గాలు కార్మికులుగా, కర్షకులుగా, కూలీలుగా మారుతున్నారు. వ్యవస్థ మారాలి, వ్యవస్థలో మార్పులు రావాలి. శ్రమ చేసే వారికి సమాన హోదా, సమాన హక్కు, సమాన వేతనం, సమాన రక్షణ అందించబడాలి. అందరూ సమానంగా గుర్తించబడాలి. మేడే శుభాకాంక్షలు. రచన మీ బొమ్మెన రాజ్ కుమార్.